ఉల్లాన్ని తల్లడించే పల్లెపదమిది. పెను అలమటను తనలో నింపుకున్న వలపు పాట ఇది. ఒకరినొకరు మక్కువ పడినారు ఆ జంట. కులమో ధనమో ఏదో అడ్డుపడి ఉంటుంది. అందుకే ఎవ్వరికీ చెప్పకుండా వెళ్ళిపోదాం అనుకున్నారు. అనుకున్న వేళకు చిలక పోకమాను దగ్గరకొచ్చింది. జంటను కానక చిలక ముఖం చిన్నబోయింది. మడికి నీళ్లు కట్టకపోతే చేతికొచ్చిన పంట ఎండిపోతుంది. ఏడాదంతా కుటుంబం పస్తులుండాలి. ఆ పూటకు చివరి తడి పెట్టేసిపోదామనుకున్నాడు. నీడలతో, నిమ్మలతో, మడికి పారుతున్న నీళ్లతో, ఆవులతో, పెయ్యలతో, ఆల కాపరులతో మొరపెట్టుకున్నాడు. ఈవేళ కాదు రేపు పోదామని చిలకకు చెప్పిరండి అని వేడుకొన్నాడు. కాని ఆ పొద్దే దారుణం జరిగిపోయింది. చిలకను గుట్టుగా మేనమామకిచ్చి కట్టబెట్టేసినారు పెద్దలు. మరునాడే అత్తగారింటికి మొగుడితో పాటు చిలక పయనం. దూరం నుండి చూసినాడు ఆ కోడెవాడు. మొగలిరేకులు ముడుచుకొని మొగుడితో పోతున్న చిలక, నా సంతోషాలన్నీ మరుగైపోయినాయే, ఒక్కసారి వెనకకు మరలి నన్ను చూడవే వెళ్ళిపోతాను అని గుండెలవిసేలా పాడినాడు. చిలకకు గుండె కరిగిపోయింది. మనం చద్ది తినని చెలిమి దగ్గర మెట్లబాయి పక్కన నా ఉంగరాలను పెట్టి మర్చిపోయినాను, నువ్వు ఆనతిస్తే పోయి తెచ్చుకుంటాను అని అడిగింది మొగుడిని. అవి దొరకవులే, వద్దు పోదాం పదా అంటూ చిలకను తీసుకెళ్ళిపోయినాడు కట్టుకున్నవాడు. పది మంది కడుపులను నింపే పంట చేను కోసం తన వలపునే చంపుకున్న ఒక కోడెవాడి కథను మొరసనాడు తెలుగన్నడ గొంతులు కలతగా వినిపిస్తున్నాయి తెలుగులో. వినండి.
ఆకాశంలో పోయే సిలక పాకిమానో మీద వాలే,
పోయే చిలక పకమానే మీద వాలే, పకమాన పట్టు తప్పేరా దయగల స్వామి చిలక మకమే చిన్నదాయరా.
పాకమానో పొట్టు తప్పేరా దయగల్ల స్వామి సిలక మకము చిన్నదాయరా.
ఆకాశముల పోయే సిలుక పాకమానో మీద
అసముల పోయ సిలక పకమాన మీద వాలే,
పాపమానో పట్టు తప్పేరా దయగల్ల స్వామి సిలుక మకమో చిన్నదాయరా.
పకమాన మిహుత పేర దయగల్ల సామి సిలక మకమో సిన్నదాయరా.
నీళ్ళులారా నిమ్మలారా మడికి పారే నీళ్ళులారా,
నిమ్మలారా మడికి పారే నీళ్ళలారా, ఎనకొచ్చే ఎరి జనకే దయగల్ల స్వామి రేపు వస్తాం వెళ్ళి వస్తాను.
ఎనకొచ్చే ఎరి జనకో దయగల స్వామి మళ్ళీ పైన మళ్ళీ వస్తాను
లారా
నీళ్ళలారా
వెళ్ళిపోమ్మాను.
నిమ్మలారా మడికి
రే నీళ్ళులారా, నా వెనక వచ్చే ఎర్ర జనకు దయగల్ల స్వామి రేపు పైన మంట తెలుపండి.
ఆవులారా ప్యాయిలారా హాలు మేపే బాలులారా, వెనకొచ్చే ఎరి జనకు దయగల్ల స్వామి రేపు పైన తెలపండి.
ఆవులారా పేయలారా హాలు మేపే బాలులారా, వెనక వచ్చే ఎర్రి జనకు దయగల్ల స్వామి రేపు పైన మంట తెలుపండి.
మొగల రేకుల ముడుసుకొని మగిని ఎంట పోయే పాప, మోతకాలో మొరుగాయని ఎలనాటి జన మళ్ళీ చూడ ఎల్లిపోయాను.
మొగలి మొగలి రేఖలు ముడుసుకొని మొగలి కొంట పోయే పాప, మోతుకాలో మరుగాయనే ఎలనాటి జన మళ్ళీ చూడవే వెళ్ళిపోతాను.
సద్ది తిన్నే సెలిమి కాడ సగుణాలో బాయి కాడ, జోడ ఉంగరాలు మరిసి వస్తేనే మామగారు
సద్ది తిన్నే బాయి కాడ సగుణాల బాయి కాడ, జోడ ఉంగరాల మరిసి వస్తేనే ఎలనాటి మామ గణిస్తే అందుకుంటాను.
సద్ది తిన్నే సెలిమి కాడ సగుణాలో బాయి కాడ, జోడ ఉంగరాలు ఇంకా దొరకోనా కాడల పాదవమ్మ వెళ్ళిపోదము.
తిన్నే సెలిమి కాడ సగుణాల బాయి కాడ, జోడ ఉంగరాల మనకు దొరుకున ముద్దు కాడల పదవమ్మ వెళ్ళిపోదాము.
అంతే ఉండు.
వద్దు,
అదే అయిపోయాలి కదా.